కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆలయాలకు పెద్దపీట వేస్తోందని, ఆలయాలను పెద్ద ఎత్తున అభివృద్ధి చేస్తోందని కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్ తెలిపారు. మారేడ్మల్లి అలాగే మారేడ్పల్లి సుబ్రహ్మణ్యం స్వామి నూతన కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే శ్రీగణేష్, ఎమ్మెల్సీ దయానంద్ గుప్తా హాజరయ్యారు. కమిటీ చైర్మన్ గా రేపాల వెంకటేష్ నియామకం కాగా కమిటీ సభ్యులతోటి ఎండోమెంట్ అధికారులు ప్రమాణ స్వీకారం చేయించారు. ఆలయానికి దర్శనానికి వచ్చేటటువంటి భక్తులకు కూడా తగిన సౌకర్యాలు కల్పించే దిశగా ఆలయ అభివృద్ధికి కృషి చేయాలని కమిటీ సభ్యులను శ్రీ గణేష్ కోరారు. అనంతరం మారేడుపల్లి ప్రభుత్వ పాలిటెక్నిక్ కాలేజ్లోని పవర్ బోర్ను ఎమ్మెల్యే శ్రీ గణేష్ స్థానిక మోండా డివిజన్ కార్పొరేటర్ దీపికతో కలిసి ప్రారంభించారు.
నరసింహరావు, పద్మజ, మీ మీ పేరు చెప్పుకోండి. మారేడుపల్లి గ్రామంలో వెలసియున్న శ్రీ సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానమునకు ధర్మకర్తగా నియమింపబడినందున ధర్మకర్తగా నా విధి నిర్వహణలో విశ్వాసపాత్రునిగాను అని నిబంధనలకు లోబడి విధులను సక్రమముగా నా విధి స్టేజ్ మీద వెళ్ళిన తర్వాత
ఫస్ట్ బోర్డు మెంబర్ చెప్పడం మాట నిలబెట్టుకున్న మా కంటోన్మెంట్ ఎమ్మెల్యే గారికి అభిమానంతో మా యొక్క బంధువులు చేసి ముఖ్యంగా భక్తులకు ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటారని కంటోన్మెంట్ ప్రజలందరికీ
ఎవరినైనా ఎన్నుకోండి, ఎన్నుకొని నాకు ఇన్ఫార్మ్ చేయండి.
ఏకగ్రీవంగా మేమందరం ఎన్నుకున్నాము. Hard work is key to success.
Padmini పద్మప్రియే పద్మ పద్మపత్రాయతాక్షి గంభీరావర్తనాభిస్తనవర్ణమితా శుభ్రవస్త్రో.
అవకాశం ఉంటుంది కోరుతున్నాం.
అంటే మీకు ఎమ్మెల్యే వేరే, కార్పొరేటర్ వేరే అయినందుకు చాలా ప్రాబ్లం వస్తుంది. అంటే బీజేపీ అంటే ఉన్న అనగానే ఇమీడియట్గా అజిత్ రెడ్డి సార్ అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలుపుతున్నాను. ఇలా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆలయాలకి డెవలప్మెంట్కి నిధులు కేటాయించి అవసరమైన ఏదేదో తెలుసుకొని దాంతోపాటు మీరు ఎక్కడ చూసినా కూడా కమిటీలను కూడా మంచిగా భక్తి శ్రద్ధలతో ఉండి ఆలయాలను డెవలప్మెంట్ చేసే వాళ్ళని, నిజంగా ధర్మం మీద ఆధ్యాత్మికంగా నమ్మకం ఉన్న వాళ్ళని నియమించడం, వేరే పేర్లు ఉన్నా కూడా వాళ్ళని ఇంటెలిజెన్స్ ద్వారా ఎస్బీల ద్వారా సెలెక్షన్ చేసి మరీ వీలైతే ఆలయానికి మంచిగా ఉంటుంది, ఆలయ డెవలప్మెంట్ అవుతుంది, భక్తులు కూడా వీరి ద్వారా పంతులు కూడా సంతోషిస్తారనే ఉద్దేశంతో మంచిగా పూజలు జరుగుతుంది, మంచిగా డెవలప్మెంట్ అవుతుంది అనేసి వీరిని సెలెక్ట్ చేయడం, వీరికి ఇచ్చినందుకు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ మినిస్టర్ అయిన కొండా సురేఖ గారికి, మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, పొన్నం ప్రభాకర్ ఇన్ఛార్జ్ మినిస్టర్ పొన్నం ప్రభాకర్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ఈ యొక్క నేనే ఫస్ట్ టికెట్లు అడుక్కునేవాని, అక్కడి నుంచి నన్ను ఈ కంటోన్మెంట్ ప్రజలు గెలిపించి, ఈ కంటోన్మెంట్లో ఉన్న కాంగ్రెస్ కార్యకర్తలు నాయకులందరూ నన్ను గెలిపించి ఈరోజు నేను నా చేతుల మీదుగా నేను కొంతమందికి పదవులు ఇస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. నేను గెలిచే టైంలో కూడా ఆ రోజు ఏ రోజైతే కౌంటింగ్ అవుతుందో కౌంటింగ్ అయ్యే టైంలో కూడా ఇదే ఆలయం నుండి నేను ఫస్ట్ రౌండ్ మెజారిటీ వచ్చిన తర్వాతనే ఈ గుడి నుంచి బయటికి వచ్చాను. అలాంటి పవర్ఫుల్ టెంపుల్ కమిటీ కూడా నా ఫస్ట్ సంతకం చేయడం, అది కూడా రేపాల వెంకటేశ్వర గారు ఇంతకుముందు కూడా ఇక్కడ చైర్మన్గా ఉండే అనేక డెవలప్మెంట్ కార్యక్రమాలు చేశారు. మొన్న కూడా అన్ని విషయాల సహాయ సహకారాలు అందించారు. కాబట్టి వారికి వారి కమిటీ అందరికీ శుభాకాంక్షలు మరొకసారి తెలుపుతూ టెంపుల్ బాగా డెవలప్మెంట్ కావాలి.
చాలా చాలా టెంపుల్ కమిటీస్ ఖాళీగా ఉన్నది. ఎప్పటి వరకు ఫిలప్ చేస్తారు?
అన్ని టెంపుల్ కమిటీస్ని అప్లికేషన్ పెట్టడం జరిగింది. వాళ్ళ ఎస్బీ ఇన్స్పెక్షన్ అవుతుంది, దాని తర్వాత సెలెక్షన్ అయిపోతుంది. ఎందుకంటే కొంత మీద ఏదో పార్టీ కేసెస్ ఉంటుంది కాబట్టి ఆ కేసెస్ ఉన్న వాళ్ళని ఆపి ఉంటారు కాబట్టి అవన్నీ చూసుకొని కేసులు లేని వాళ్ళని కూడా సెలెక్ట్ చేస్తారు కాబట్టి అతి తొందరగా వీలైతే 1 వీక్లోనే సెలెక్షన్ పూర్తి చేసి అన్ని కమిటీ వాళ్ళకి అవకాశం ఇస్తాం. కాంగ్రెస్ పార్టీకి పనిచేసిన వాళ్ళు, ఈ గుడిలో డెవలప్మెంట్ చేసే వాళ్ళకి ఈ అవకాశాలు వస్తుంది. మిగతా వాళ్ళు ఎవరికైతే రాలేదో వారి వారి స్థాయికి తగ్గ పోస్టులు కూడా భవిష్యత్తులో వస్తుందని కూడా మీడియా ద్వారా వారికి కూడా విజ్ఞప్తి చేస్తూ అందరూ సమాజ సేవంలో భాగస్వామ్యమై మతాల కన్నా మించింది మానవత్వం కాబట్టి ఈ మానవత్వానికి ప్రాధాన్యత ఇచ్చి అందరు మనుషులను మనుషులుగా చూసి వారికి అవసరమైనవి కూడా సహాయ సహకారాలు అందించారని కూడా ఈ ప్రమాణ స్వీకారం నాడు నేను అందరికీ తెలుపుతున్నాను. ఎందుకంటే గుడిలను ఎంత మనం భక్తి శ్రద్ధలతో పూజించుకున్నా తోటి మనుషులని, అవసరమైన మనుషులకు కూడా సహాయ సహకారాలు ఇవ్వకుంటే ఎంత పూజలు చేసినా పూజలు ఫలించదు. నిజంగా దేవుడు ఎవరు చూడలేరు, దేవుని ఎవరైనా చూస్తారంటే మనుషుల రూపంగా దేవుడు వస్తారు. కాబట్టి మనం మానవ సేవే మాధవ సేవ అని చెప్తుంటారు. మనం మానవులకి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి సేవలు చేస్తుండాలా. గుడిల దగ్గర రాజకీయం చేయొద్దు. గుడిలో భక్తులు మనోభావాలు దెబ్బతీసే విధంగా ఉండొద్దు. భక్తులు సంతోషించి పూజలు బాగా జరిగే విధంగా ఉండాలని ఈ కమిటీ వాళ్ళకి అందరు కోరుతూ వీళ్ళకి కూడా అందరి సహకరించాలని భక్తులను కూడా కోరుకుంటున్నాను.